ఓం సాయి రామ్ బాబా భక్తులందరికీ నమస్కారం అండి మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్ ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ ఈ రోజు వీడియోలో మన బాబాగారు ఏం చెప్తున్నారంటే అరటిపండు తాకావు బిడ్డ నువ్వు ఎప్పటి నుంచో వినాలి అనుకుంటున్న శుభవార్త ఈ క్షణమే వింటావు అదేమిటో వెంటనే తెలుసుకొని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి మరి మన బాబాగారి సందేశం ఈరోజు మనకు ఎలాంటి సందేశం అందించాలని అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారా విందామా ఫ్రెండ్స్ మన బాబాగారి సందేశం ఏమిటంటే బిడ్డ అరటి పండును తాగావు కదమ్మా ఈరోజు నీ కోసం ఒక తీపి కబురును తీసుకువచ్చానమ్మా తల్లి ఒక శుభవార్తను వినిబిడ్డా నువ్వు ఏదైతే ఇష్టపడుతున్నావో వాటిని కూడా నువ్వు పోగొట్టుకున్నావు ఎవరైతే నువ్వు కావాలి అనుకుంటున్నావో వారందరూ కూడా నీకు దూరం అవుతున్నారు ఏదైతే నువ్వు నమ్ముతున్నావో అది నిన్ను మోసం చేస్తుంది ఇప్పుడు ఏమీ లేకుండా ఉన్నావు అవును కదా తల్లి ఇప్పుడు నీ మనసులో ఏముందంటే ఎలా గెలుస్తానని ఎందుకంటే నేను నీ చుట్టూ ఉన్నవారు నిన్ను హేళన చేస్తున్నారు అవును కదా తల్లి నువ్వు అస్సలు భయపడవద్దు ముందు జరిగిన వాటిని చూసి భయపడి భయపడి కన్నీరు కారిస్తే వెనక నీ సాయి తండ్రి ఎలా చూడగలుగుతాడు చెప్పు ఇప్పటి నుంచి ఒక లెక్క ఇక నుంచి ఇంకొక లెక్క తల్లి ఇక నుంచి అంతా కూడా నీకు మంచిగా అందిస్తాను కడుపు నిండా పరమాన్నం పెట్టబోతున్నాను తల్లి నువ్వు ఇన్ని రోజులు ఎంతో ఓర్పుతోటి సహనంతోనే ఎదురు చూసావు కొద్ది రోజుల్లో అంత కూడా బాగుంటుందమ్మా కొద్ది రోజులు మంచి జరగబోతుంది నిన్ను పట్టి పీడించే కష్టాలన్నీ కూడా చల్లా చెదురైపోయి వాటి స్థానంలో సుఖాలు వస్తాయి అది నీకు శాశ్వతంగా నిలిచిపోతాయి ఈ బాబా మీద నమ్మకం ఉంచి ఓర్పు వహించు తల్లి అతి త్వరలోనే నీకు ఆదాయ మార్గాలు పెరగడంతో పాటు అన్ని రకాలుగా కలిసి వస్తుందమ్మా పట్టిందల్లా బంగారం అవుతుంది నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావమ్మా అలాగే నీ బిడ్డల గురించి ఆలోచించి భయపడుతున్నావు కదమ్మా ఏ మాత్రం కూడా భయపడవద్దు అంతా మంచే జరుగుతుంది మీ పిల్లల భవిష్యత్తు గురించి ఏమీ కూడా భయపడవద్దు తల్లి ఎవరికీ కూడా అనుకూలంగా జరుగుతాయి వారు మంచి భవిష్యత్తుని పొందుతారు జీవితంలో ఇక వెనుతిరిగిన చూసుకొనే అవసరం లేదు అంటే అవకాశమే లేదు ఒక మంచి స్థాయికి ఉన్నత స్థాయికి చేరుతారు ఆనందంగా సంతోషం నీ సొంతమవుతుందమ్మా అరటి పండు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో అతిగా నీకు కోపం వస్తుంది కదా తల్లి ప్రతి చిన్న విషయానికి కూడా కోపం తెచ్చుకుంటున్నావు కోపం మంచి వాళ్ళకి మాత్రమే వస్తుంది ఆ కోపాన్ని నువ్వు వ్యతిరేకించలేకపోతున్నావు చెడుని భరించలేకపోతున్నావు చెడు మాటలను వెళ్ళలేక వెళ్ళలేకపోతున్నావు నీ మంచి చెడుకి మాటలతో బాధ పెడుతూ ఉంటే నీ మాటలు తట్టుకోలేకపోతున్నావు తల్లి ఇదంతా కూడా నిన్ను చూసి ఈ వారి ఈర్షాభావంతో మాట్లాడే మాటలేనమ్మా నువ్వు ఏమాత్రం కూడా కోపం తెచ్చుకోవద్దు నిన్ను రెచ్చగొట్టుకోవచ్చు కానీ మాటలతో రెచ్చగొట్టి తిరిగి నిన్ను చెడ్డదానిగా చేయడానికి ఈ లోకం నిన్ను చెడ్డదానిగా నిరూపించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు ఒక్క నిం ఒక్క విషయం చెబుతాను జాగ్రత్తగా వినమ్మ స్నానం ధ్యానం మౌనం అలసిన దేహాన్ని శుభ్రపరుస్తాయి మౌనం నీలో కోపాన్ని అనుభవిస్తే అంటే అణచివేసి నిన్ను మనిషిని చేస్తుంది బిడ్డ ధ్యానం నీ అంతర్యాన్ని శుద్ధి చేస్తుంది దైవ మార్గాన్ని చూపిస్తుంది తల్లి చెడ్డవారి ముందు నిన్ను ఓడిపో నీకుండా అని నువ్వు ఎంతగా బాధపడుతున్నావు కదా తల్లి సహనంతో ఉన్నవారు ఎప్పుడూ కూడా ఓడిపోరు అనే ఆలోచన అనేది ఆచరణ నీదే గెలుపు కూడా నీదేనమ్మా సదా నా అనుగ్రహం నీకు తోడై ఉంటుంది ఎప్పుడైనా ఈ అరుడు పండును తాకావో ఎవరైతే ఈ కష్టాలను నేను అనుభవించలేకపోతున్నాను బాబా నీ బాధలు నేను తట్టుకోలేకపోతున్నాను ఈసారైనా సరే నా వైపు చూడు తండ్రి ప్రతిరోజు కూడా నీ పాదాల వద్ద కూర్చొని మొరపెట్టుకున్నాను ఏ మాత్రం కూడా నన్ను అనుగ్రహించడం లేదు తండ్రి నీ అనుగ్రహం ఎప్పుడు కలుగుతుంది అని అడుగుతున్నావు కదమ్మా నీ గురువు యొక్క అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది నీ ప్రతి కష్టంలో కూడా నేనున్నానమ్మా నీ ప్రీతి అంటే విపరీతమైన భరించలేని బాధల్లో ఉన్నప్పుడు నా చెయ్యి అందించి నిన్ను గట్టుకు లాగుకుంటున్నాను అది నువ్వు గ్రహించినప్పుడు నా అనుగ్రహం నీకు ఎప్పుడూ కూడా లభిస్తుంది నువ్వు ఎంతో కష్టంతో ఉంటే భారం నాపై ఉంచు నువ్వు ధైర్యంగా ఉన్నందుకు శక్తినిస్తాను ఒక్క విషయం మాత్రమే మర్చిపోవద్దమ్మా నీకు ఎవరికైనా మార్గనిర్దేశం మాత్రమే చేస్తాను ప్రయత్నం ఎప్పుడూ కూడా ఎదురైనా సరే కష్టపరిస్థితి నుంచి బయటపడగలవు తల్లి ఎప్పుడైతే ఈ అరటి పండును తాకావో నువ్వు వివాహం గురించి ఎందుకమ్మా అంతలా చింతిస్తున్నావు అస్సలు చింతించవద్దు నీ జీవిత భాగస్వామికి నీకు నీకు తగ్గట్టుగా వస్తారు ఆ వ్యక్తిని నీ వద్దకు పంపిస్తాను తల్లి ఇక నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంతో ఉంటావు ఇది నీ పట్ల నీకున్న ప్రేమకి నా బహుమతి తల్లి నీకు వచ్చిన వ్యక్తితో వివాహం జరిగి ఎంతో సంతోషంగా ఉంటావమ్మా ప్రతి నిత్యం కూడా నా విభూతిని ధరిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉండు నీ జీవితం ఇంకా ఇంకా శుభకరంగా మారబోతుంది అతి త్వరలో మీ ఇంట్లో శుభకార్యాలు జరగబోతుంది ఇక నీ సంతోషానికి ఆనందాలకు అడ్డు ఉండవు తల్లి అన్నీ నువ్వు కోరుకుని ఇదండి మన బాబాగారు అందించే సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్ సర్వేదిన సుఖనోభవంతు జై సాయిరామ్